Audio Jungle.
ఇద్దరు మహేషులు, ఒకరు పైడిపల్లి మహేష్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్ష పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, అలాగే మెలిగే మహేష్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నిక కావడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున సుస్వాగతం తెలియజేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు మున్ముందు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆదేశాలు ఇస్తుందో ఆదేశాలను తూచా తప్పకుండా వారు, వారి కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, అలాగే రాబోయే సంస్థాగత స్థానిక సంస్థల ఎన్నికల్లో వారి పాత్ర ఎంతో గణనీయంగా ఉంటుంది. వారు తప్పనిసరిగా స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ముఖ్య పాత్ర వహించి కాంగ్రెస్ అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో వారి విజయానికి పాటుపడాల్సిందిగా కోరుకుంటూ వారికి శుభాభినందనలు మరొకసారి తెలియజేస్తూ, వారితో పాటు యువజన కాంగ్రెస్
వైస్ ప్రెసిడెంట్ జిల్లా
ఏది
డిస్ట్రిక్ట్ జిల్లా జనరల్
డిస్టిక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శిగా అశోక్ గారు, అలాగే మండల ఉపాధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడే మండల యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా బండి నాగరాజు గారు, వారు కూడా ఎన్నిక కావడం జరిగింది.
మండల.
వీరే కాకుండా ఇంకా వీరి మొత్తం బాడీ మొత్తం కూడా త్వరలోనే ఈ రెండు మూడు రోజుల్లోనే మన పొంగులేటి సీనన్న కార్యాలయంలో వీరందరినీ కూడా ఒకసారి మీటింగ్ సమావేశపరిచి అందరికీ కూడా సన్మానించి వారిని కార్యోన్ముఖులు కావాల్సిందిగా కోరుతాం.
Audio Jungle.